హలో ఆల్, అందరు ఎలా ఉన్నారు? తెలుగు స్టార్ హీరోయిన్గా, ఇంకా చెప్పాలంటే హీరోలతో సమానంగా ఫేమ్ని సొంతం చేసుకున్న vijayashanti చివరి నిమిషంలో ఎమ్మెల్సీ పదవిని దక్కించుకున్నారు. నామినేషన్ దాఖలు చేసే సమయంలో vijayashanti తన స్థిరాస్తులను, తనపై ఉన్న కేసులను గురించి అఫిడవిట్లో వెల్లడించారు. అయితే ఈ సమయంలో కోట్ల ఆస్తులున్న రాములమ్మకి సొంతంగా కారు లేదట. ఈ విషయం తెలిసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. సినీ పరిశ్రమ నుంచి రాజకీయాల్లోకి అడుగుపెట్టిన vijayashanti Congress MLC అభ్యర్థిగా నామినేషన్ వేశారు. ఈ సమయంలో vijayashanti దాఖలు చేసిన అఫిడవిట్లో ఆసక్తికర అంశాలు వెల్లడయ్యాయి. కోట్ల ఆస్తులున్న vijayashantiకి సొంత కారు లేదని డాక్యుమెంటేషన్ పేర్కొనడంతో ప్రస్తుతం చర్చనీయాంశమైంది. ఎందుకంటే స్టార్ యాక్టర్స్ అంటే లగ్జరీ కార్లు గుర్తొస్తాయి. మరి స్టార్ హీరోయిన్గా దాదాపు 30 ఏళ్ల సినీ కెరియర్లో తన నటనతో తెలుగు ప్రేక్షకులను ఆకట్టుకున్న vijayashanti lady అమితాబ్గా, లేడీ సూపర్ స్టార్గా ఖ్యాతిగాంచారు. అయితే సినీ కెరియర్ పీక్ స్టేజ్లో ఉండగానే రాజకీయాల్లో అడుగుపెట్టి తెలంగాణ తల్లి అనే పార్టీని స్థాపించి తర్వాత తన పార్టీని బీఆర్ఎస్ పార్టీలో విలీనం చేసింది. బీజేపీ బీఆర్ఎస్లో పనిచేసిన vijayashanti 2023 ఎన్నికల వేళ కాంగ్రెస్ గూటికి చేరింది. ఇప్పుడు చివరి నిమిషంలో ఎమ్మెల్సీ పదవి దక్కించుకున్నారు. సినీ నటి, నిర్మాత, రాజకీయ నాయకురాలు అయిన vijayashanti 30 సంవత్సరాల సినీ కెరియర్లో తెలుగు, తమిళం, మలయాళం, కన్నడ, హిందీ వంటి వివిధ భాషా చిత్రాల్లో సుమారు 180 సినిమాలు నటించారు. కర్తవ్యం సినిమాలో vijayashanti నటనకు గాను జాతీయ సినిమా ఉత్తమ నటి పురస్కారాన్ని అందుకున్నారు. ఈ సినిమా నటి, రాజకీయ నేత దగ్గర కనీసం కారు కూడా లేదని తెలిసి ఆశ్చర్యపోతున్నారు. vijayashanti, Srinivas Prasad దంపతుల దగ్గర ఉన్న మొత్తం స్థిరాస్తుల విలువ 115 కోట్లు. స్థిరచరాస్తుల విలువ ఎంత అంటే హైదరాబాద్, చెన్నైలలో ఉన్న భూముల గురించి తెలుపుతూ vijayashanti పేరు మీద 67.5 కోట్లు విలువ చేసే భూములు ఉన్నాయి. అయితే తన శ్రీనివాస్ ప్రసాద్ పేరు మీద 45 కోట్ల విలువ చేసే భూములు ఉన్నాయని పేర్కొన్నారు. అంతేకాదు, ఈ లేడీ సూపర్ స్టార్ vijayashanti పేరు మీద బ్యాంకులో కోటి రూపాయల డిపాజిట్ ఉన్నట్లు, 2 కిలోల బంగారు నగలు ఉన్నాయని, వాటి విలువ సుమారు కోటి 90 లక్షలు ఉన్నాయని వెల్లడించారు. తన దగ్గర నగదు 5,92,000 ఉన్నాయని, తన శ్రీనివాస్ ప్రసాద్ దగ్గర 30,000 నగదు ఉన్నాయని పేర్కొన్నారు. ఇంతకిందులో ఆశ్చర్యపోవాల్సిన విషయం ఏంటంటే vijayashanti తన పేరును ఉన్న క్రిమినల్ రికార్డును సైతం వెల్లడించారు. హనుమకొండ, సంగారెడ్డిలో 2 కేసులు ఉన్నాయని తెలిపారు. అయితే కనీస జీతగాడు కూడా కారులో తిరుగుతున్న ఈ రోజుల్లో కోట్ల ఆస్తులున్న vijayashanti కనీసం సొంత కారు కూడా లేకపోవడం ఇప్పుడు అందరినీ ఆశ్చర్యపరుస్తుంది.